నమస్తే మిత్రులారా, DSCకి సంబంధించినటువంటి ఆబ్జెక్షన్స్ అనేటువంటిది నిన్నటితోటి అయిపోవడం అనేటువంటి జరిగింది. దానిపైన అయితే ప్రైమరీ కీ పైన 28,000 ఆబ్జెక్షన్లు రావడం అనేటువంటిది జరిగింది. అయితే చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అన్ని సెషన్లు కొద్దిగా మిస్టేక్స్ అనేటువంటిది ఉన్నాయి. అన్ని పేపర్లో కూడా దానికి సంబంధించినటువంటి ప్రైమరీ కీలో కొన్ని మిస్టేక్స్ అయితే ఉన్నాయి. కాబట్టి వాటిపైన చాలామంది ఆస్పిరెంట్స్ అయితే దానికి ఆబ్జెక్షన్స్ అనేటువంటిది పెట్టడం అనేటువంటిది జరిగింది. DSCపై సర్కారు ఆరా, ఈ నెల ఆఖరులో DSC ఫలితాలు అయితే ఈ రకంగా ఉన్నాయి. కాబట్టి ఏవైతే 18 క్వశ్చన్లు మనకు యాజ్ it ఈస్గా మనకు 19వ తారీఖు వచ్చినటువంటివి 23వ తారీఖు రావడం అనేటువంటి జరిగినాయో అవి పేపర్ లీక్ అయినట్ట అనేటువంటిది మన విద్యాశాఖ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి గారు దానిపైన ఒక క్లారిటీ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే ర్యాంకులు అదేవిధంగా ఫలితాలను ఎలాంటి ప్రభావితం చెయ్యవు అవి. కాబట్టి మేము ఒక సెషన్లో జరిగినటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా మరో సెషన్లో రావడం అనేటువంటి జరిగింది. అది మేము ఒప్పుకుంటున్నాం. కానీ అవి ఒక డిస్టిక్కి సంబంధించినటువంటి వాళ్ళు రాసినటువంటిది అదే క్వశ్చన్ పేపర్ అనేటువంటిది వేరే డిస్టిక్ అనేటువంటిది ఇచ్చారు. కాబట్టి దానివలన లీక్ అయినటువంటిది మీరు ఆ రకంగా ఊహించుకోవద్దు, అది లీక్ అయినటువంటిది కాదు. కాబట్టి ర్యాంకుల ఫలితాలపై అది ఎలాంటి ప్రభావాన్ని చూపది అనేటువంటిది వారు చెప్పడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఈ నెల చివరికల్లా తప్పకుండా ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంది అనేటువంటిది, దానికోసం అధికారులు ఏర్పాట్లు చేయడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటిది ఈరోజు పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. అయితే మరికొన్ని సబ్జెక్టులు ఇంగ్లీష్లో ఉన్నటువంటి క్వశ్చన్ను తెలుగులో ట్రాన్స్లేషన్ చేసేటప్పుడు కొద్దిగా రెండు వేరు వేరు మీనింగ్ వచ్చేటట్టుగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడేమో కానిది ఏది, అక్కడేమో అయ్యేది ఏది అనేటువంటిది ఇలాంటి క్వశ్చన్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇన్కరెక్ట్ ఏది, కరెక్ట్ ఏది అనేటువంటిది రెండు లాంగ్వేజ్లో రెండు రకాలుగా ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇలాంటి క్వశ్చన్లకు మాకు మార్కులు కలుపుతారా సార్ అని చాలామంది చెప్తూనే ఉన్నారు. కలిపితే అందరు కలుపుతారండి, ఒకవేళ తీసేస్తే అందరినీ తీసేస్తారు. దాదాపుగా తీసేయడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనకు జైలుకి సంబంధించినటువంటి కామన్గా మన క్వశ్చన్ పేపర్లో వచ్చినటువంటి మిస్టేక్స్ ఉన్నాయి కదా, అవన్నీ తీసేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ రకంగా అయితే DSCకి సంబంధించినటువంటి దాదాపు DSCపై సర్కారు ఆరా, అదే రకంగా ప్రశ్నాపత్రం లీక్ కాలేదనేటువంటిది విద్యాశాఖ క్లియర్ కట్గా చెప్పడం అనేటువంటిది జరిగింది. కాబట్టి చాలామంది రీకండక్ట్ చేయాలని అలాంటి ఉద్దేశం ఏం పెట్టుకోవద్దండి, రీకండక్ట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉండదు అనేటువంటిది విద్యాశాఖ క్లియర్ కట్గా చెప్పడం అనేటువంటిది జరిగింది. దాదాపుగా 28,000 ఆబ్జెక్షన్స్ రావడం అంటే not a joke అండి. కాబట్టి ప్రతి పేపర్లో ఉన్నటువంటి ఆబ్జెక్షన్స్ నిజంగా చెప్పాలంటే మనకు 2 డేసే టైం ఇచ్చినట్టు. ఎందుకంటే 19th అదేవిధంగా 20కి మాత్రమే వెబ్సైట్ అనేటువంటిది సర్వర్ అనేటువంటిది కొద్దిగా పనిచేసింది. దానికంటే ముందు ఒక 3 రోజులు పనిచేయడం అనేటువంటిది లేదు. కాబట్టి తప్పకుండా ఇంకా కొద్దిగా పెంచినట్లయితే మరికొన్ని ఆబ్జెక్షన్స్ వచ్చేటువంటిది దాదాపు పెంచుతారని అనుకుంటున్నాము, కానీ పెంచలేదు. సో ఎనీహో మిత్రులారా, ఏ అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మీకైతే అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. TET DSC వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళ కోసం జనరల్ ఇంగ్లీష్ క్లాసెస్ అనేటువంటిది ఇంగ్లీష్ వరల్డ్లో ప్రతిరోజు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆ యొక్క ఛానల్లో తప్పకుండా ప్రతిరోజు క్లాసులు వినాలనుకుంటే ఫ్రీగా క్లాసులు వినొచ్చండి. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి మెటీరియల్ కూడా మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. Thanks for watching. All the best. Bye. See you.